Hello guys, welcome to Ammu tho muchatlu. ఈ రోజైతే నా వీడియోలో మంచి రెసిపీ ఒకటి చెప్తానండి. దీన్ని ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకొని తిన్నారంటే అస్సలు అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా అయితే శనగల్ని ఉడకపెట్టుకొని ఒక కళాయి తీసుకొని దానిలో కొంచెం నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే అందులో తాలింపులు వేసుకోవాలి. అండ్ తాలింపులతో పాటు కొంచెం కరివేపాకు కూడా కడిగి అవి కూడా వేసుకోవాలి. కరివేపాకు అండ్ ఎండుమిర్చిని రెండు మూడు ఎండుమిర్చీలు తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసాక మొత్తం ఒకసారి గరిటతో కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా అది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిద్ది. అలా గోల్డెన్ కలర్తో వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. వన్స్ అవి గోల్డెన్ కలర్లో రాగానే దానిలో మనం ఉడకపెట్టుకున్న శనగలను అయితే వేసుకోవాలి. ఈ శనగల్ని ఇవి మొత్తం కలుపుతూ ఉండి కొంచెం సేపు వేపుకోవాలి పొయ్యి మీదే సిమ్లో పెట్టుకొని. అలా కొంచెం సేపు వేపిన తర్వాత అందులో కొంచెం కారం, కారం మీ స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కారం అండ్ సాల్ట్ కూడా, సాల్ట్ మీ రుచికి రుచికి తగినంత వేసుకోండి. అండ్ ఈ రెండు వేసి మొత్తం కదుపుతూ ఉండండి. ఇలా కదుపుతూ ఒక రెండు నిమిషాలు కదుపుతూ ఉంటే మనకు టేస్టీ అయిన శనగల మసాలా రెడీ చేయడానికి కొంతవరకు వచ్చినట్టు. దీనికి ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, అది కూడా ఏంటో చూసేద్దాము. ఇలా వేపి పెట్టుకున్న శనగల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసుకోండి. ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్న తర్వాత దానిలో ఒక నిమ్మకాయ కూడా నిమ్మకాయ కూడా గింజలు తీసేసి ఆ నిమ్మకాయని కూడా పిండుకోండి. ఇలా ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకుంటే అసలు టేస్ట్ అనేది అదిరిపోతుంది. సేమ్ బయట మనం ఎలా తీసుకుంటామో అలాగే వస్తుంది. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. మొత్తం కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్ చూడండి, అస్సలు అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రాసెస్ అంతా చేసినాక ఒకసారి మా వాళ్ళకి పెట్టి చూపిస్తాను, వాళ్ళ రియాక్షన్ ఏంటో చూడండి. అండ్ రెడీ అయిన రెసిపీని మా ఇంట్లో అందరికీ పెట్టాను. మా పెద్దమ్మకి, మా చెల్లికి, మా అక్క వాళ్ళ పిల్లకి, అందరికీ అందరికీ బాగా నచ్చింది. నాకు అప్పుడే ఒక అనుమానం వచ్చింది, వీళ్ళు నిజంగానే చెప్తున్నారా లేకపోతే నా తృప్తి కోసం అలా చెప్తున్నారా అని. అందుకే బయట రోడ్డు మీద ఉన్న పిల్లలు, ఆడుకుంటున్న పిల్లలందరినీ పిలుచుకొచ్చి మరి వాళ్ళందరికీ పెట్టాను. వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ రెసిపీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఈ రెసిపీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. Ammu tho muchatlu.